హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి నేను చపాతీలోకి క్యాబేజీ కుర్మా ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చేసే విధానం చూపిస్తున్నాను. మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ నేను చపాతీ పిండి తడిపి పెట్టుకున్నాను, శనగబ్యాళ్ళు నానబెట్టి పెట్టుకున్నానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి క్యాబేజీ, టమోటా, బఠానీ, ఆనియన్, మిర్చి, జింజర్ గార్లిక్ పేస్ట్. నేను వచ్చేసి రెడీమేడ్ ఇది వాడుతున్నానండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుంటున్నాను. నేను వచ్చేసి చిన్న కుక్కర్ యూస్ చేస్తున్నానండి. ఆయిల్ కొద్దిగా వేస్తున్నాను, ప్రెషర్ కుక్కర్లో కాబట్టి పెద్ద ఆయిల్ పడదండి. నేను పోపు దినుసులన్నీ ఇలా రెడీగా పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ హీట్ అయితేనే అన్నీ కొన్ని కొన్నిగా యాడ్ చేస్తున్నాను. శనగబ్యాళ్ళు వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నానబెట్టుకున్నానండి. ఇవి వేగిపోతూనే శనగబ్యాళ్ళు కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చి బఠానీ, ఆనియన్స్ యాడ్ చేస్తున్నా. అవన్నీ బాగా వేగాలి కదా పచ్చి బఠానీ, అందుకు పచ్చి బఠానీ వేగిపోతూనే మనం ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను, మిర్చి కూడా యాడ్ చేసేసాను. అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ రావాలి అండి. లాస్ట్లో క్యాబేజీ యాడ్ చేయాలి. ఆనియన్స్ కొద్దిగా మగ్గుతూనే అల్లం తెల్లవాయి పేస్ట్ నేను యాడ్ చేస్తున్నాను. అల్లం తెల్లవాయి పేస్ట్ కూడా కొద్దిగా వేగిపో బాగా వేగాలి అండి, పచ్చివాసన పోవాలి కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమోటాలు యాడ్ చేస్తున్నాను. టమోటా కూడా బాగా మగ్గాలి. కొంతమంది ప్రెషర్ కుక్కర్లోనే కదా ఏముంది అని ఊరికి అలా వేయిస్తూ ఉంటారు. అలా చేయకుండా ఈ ప్రాసెస్ ఫస్ట్లోదంతా చాలాసేపు బాగా వేయించాలి అండి, పచ్చివాసన అంతా పోవాలి, అంతవరకు బాగా వేయించాలి. ఇప్పుడు బాగా వేయించినాం కదా. నెక్స్ట్ వచ్చేసి కారం, ఉప్పు, పసుపు, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, గరం మసాలా తప్ప అన్నీ యాడ్ చేయాలి. అంతా బాగా కలుపుకున్నాం కదా. కారం పొడి వాసన అంతా పోయినాక నెక్స్ట్ నేను వచ్చేసి క్యాబేజీ యాడ్ చేస్తున్నాను. చాలామంది ఆయిల్ ఎక్కువ వేసి క్యాబేజీని చాలాసేపు వేయిస్తూ ఉంటారు. దానికన్నా ఇలా ప్రెషర్ కుక్కర్లో పెడితే అయిపోయి. మా వాడు ఆకలి అవుతుందంట, అప్పుడే వచ్చినాడు చూడండి కాళ్ళ కాడికి ఏం టిఫిన్ చేస్తున్నాను అని. వాడికి చాలా ఇష్టం అండి చపాతీ అంటే. నేను కొద్దిగా ఆయిల్ కాకుండా వాటర్ బాగా వేయాలి అంతే, ఆయిల్ దీనిలోకి ఎక్కువ పడవండి ప్రెషర్ కుక్కర్లో పెట్టేదానికి. నేను వచ్చేసి చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు two whistles or three whistles పెడుతున్నాను. నేను వచ్చేసి ఫోర్ విజిల్స్ పెట్టానండి. కొంతమందికి టూ విజిల్సే సరిపోతుంది, నాకు ఫుల్గా మెత్తగా ఉండాలి, అందుకే నేను త్రీ విజిల్స్ పెట్టేశాను. చూడండి రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ టూ మినిట్స్లో అయిపోయే ప్రెషర్ కుక్కర్లో cabbage curry చపాతీ.